యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవుడు మనకి ఏమనుగ్రహిస్తాడు అనే విషయాలని మనము చదువుకున్న వాక్య భాగాన్ని బట్టి అర్థం చేసుకుంటే అందులో మూడు విషయాలు ఉన్నాయి. ఒకటి, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. రెండవది, యెహోవా తన ప్రజలకు సమాధానం అనుగ్రహిస్తాడు. మూడవదిగా యెహోవా తన ప్రజలను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అనగా దేవుని బలము, దేవుని సమాధానము, దేవుని ఆశీర్వాదం మనకు రావడానికి మనము చేయవలసిన పని ఏమైనా ఉందయ్యా అంటే తన ప్రజలుగా మనం ఈ లోకములో బ్రతకడమే, ఇంకా మరొకటి ఏమి లేదు. మన బ్రతుకులో దేవుని కోసం బ్రతకాలంతే. తన ప్రజల కొరకు ఆయన ప్రాణం పెట్టాడు కదా. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని ఇక్కడ మాటను చూస్తున్నాం. అంటే దేవుడు తన ప్రజలను విమోచించుట కొరకై తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకంలోకి కన్యగర్భము ద్వారా ఆయన జన్మించుట మనం చూస్తాం. అయితే తన ప్రజలను విడిపించుట కొరకైన విషయాన్ని మనం చూస్తాం. అలాగన తన ప్రజలను విడిపించడమే కాదు కానీ తన ప్రజలుగా బ్రతుకుతున్నటువంటి వారికి ఆయన ఏం చేస్తాడు? బలమును అనుగ్రహించేటువంటి దేవుడు. ఉదాహరణకి మనం గమనిస్తే దావీదు భక్తుని చూడండి. దావీదు భక్తుడు భౌతిక పరంగా చాలా చిన్నోడే, ఆయనకు పెద్ద బలం కూడా ఏం లేదు, చిన్నవాడే. కానీ బలమైనటువంటి గొలియాతును ఎదుర్కోవడానికి శక్తిని, బలమును ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. ఆయన ఒక సందర్భంలో అంటాడు, ఆ గొలియాతు మీదకి పోవడానికి నీకు శక్తి చాలదయ్యా అని రాజు ఒకవైపున మాట్లాడుతుంటే ఆయన ఏమంటాడు తెలుసా? సింహం యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి విడిపించిన దేవుడు నాకున్నాడు తోడు గనుక వీడెంత వీడి బ్రతికెంత అన్నట్టుగా మరి దావీదు మాట్లాడినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, దావీదు భక్తునికి దేవుడు బలమునిచ్చి గొలియాతును ఎదిరించే శక్తిని ఆయన అనుగ్రహించారు. ఇంకా మనం ధ్యానం చేసిన మాటల్లో ఏలియాను మనం చూడొచ్చు. అహాబు భార్య అయినటువంటి యెజబేలు తనను చంపుతాను అన్నప్పుడు ఏలియా ఏమన్నాడు? ఇక నా ప్రాణం తీసుకో, నా పితరుల కంటే నేను ఎక్కువాడను కానయ్యా, నేనేం గొప్పవాడిని కాదయ్యా అన్నప్పుడు దేవుడు అన్నాడు, నీ శక్తికి మించిన ప్రయాణం నీ ఎదుట ఉన్నది అని చెప్పి ఒక రొట్టెను ఆ నీళ్ళపు తిత్తిని లేక బుడ్డిని తీసుకొని ఆయనకి ఇచ్చినప్పుడు తిని త్రాగి 40 రోజుల ప్రయాణం చేశాడు. హల్లెలూయా.
ఆధ్యాత్మికమైన బలము చేత. ఇలాగన మనం చూస్తే సంసోను కూడా గమనించవచ్చు. సంసోను దేవుని యొక్క బలము కలిగిన వాడైనప్పటికీ పాపములో పడిపోయి, దెలీలా యొక్క ఆలన పాలనలో పడిపోయి తను ఏమైపోయాడంటే తనలో ఉన్న శక్తిని కోల్పోయాడు. అయితే ఫిలిష్తీయులైనటువంటి దేవునికి వ్యతిరేకమైన ప్రజలు, విగ్రహారాధికులైన ప్రజలతో పాటు తాను మరణించటానికి ఇష్టపడడానికి ముందు ఒక పని చేశాడు. ఏంటంటే దేవుని దగ్గర ప్రార్థన చేశాడు. ప్రభువా, ఇదొక్కసారి నన్ను కరుణించు, ఇదొక్కసారి నీ బలము నాకు దయచేయమని దేవుడిని అడిగినప్పుడు దేవుడు బలం ఇవ్వగా ఆయన రెండు చేతులు ఆ గుడికి ఆధారంగా ఉన్నటువంటి స్తంభాలు పట్టుకొని లాగి అమాంతంగా పడగొట్టి అందరూ కూడా చనిపోయారు. వారితో పాటు మరి సంసోను కూడా చనిపోయాడు. కాబట్టి భౌతికపరమైనటువంటి బలము వేరు, ఆధ్యాత్మికమైన బలము వేరు. భౌతికపరమైన బలము ప్రజలకు ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ ఆధ్యాత్మికమైన బలము దేవుణ్ణి మహిమపరచగలుగుతుంది. ఆధ్యాత్మికమైన బలము కలిగినటువంటి దావీదు దేవుని మహిమపరిచాడు. ఆధ్యాత్మికమైన బలము పొందుకున్న ఏలియా దేవుడు చెప్పిన చోటికి వెళ్ళాడు. ఆధ్యాత్మిక బలము పొందుకున్నటువంటి సంసోను శత్రువుల మీద పగ తీర్చుకోగలిగాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు తన ప్రజలకు ఏం చేస్తాడు? బలమును అనుగ్రహిస్తాడు. ఆదికాండం 18వ అధ్యాయము 12వ వచనం, శారా నేను బలము ఒడిగిన దాననైన తర్వాత నాకు సుఖము కలుగున, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. అనగా ఇక్కడ దేవుడు తన సేవకుడైనటువంటి తను ఏర్పాటు చేసుకున్నటువంటి అబ్రహామును దర్శించినప్పుడు ఆ దర్శనాన్ని పొందుకున్నటువంటి ఆయన వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ఈ ఆతిథ్యం ఇచ్చిన తర్వాత దేవుడు ఏం మాట్లాడాడంటే, మీదటికి శారా గర్భము దాలుస్తుంది అని చెప్పగానే ఆమె ఏమన్నా తెలుసా? నేను బలము ఉడిగిన దానను అన్నది. ఏంటంటే బలము ఉడిగిపోయింది, నేనంత గ్లామరస్గా లేను, నా వయసు పెద్దదైపోయింది, 90 సంవత్సరాల వయసు వచ్చేసింది నాకు, ఈ వయసులో నేను మరలా గర్భము దాల్చి నేను పిల్లల్ని కంటానా అని తన మనసులో తానే నవ్వుకుంది. అంటే ఆమెకున్నటువంటి బలము భౌతికమైన బలము కదా, ఆ భౌతికపరమైన బలం కూడా ఏమైపోయింది? తగ్గిపోయిందనే సంగతిని ఆమె మాటల్లో జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుకుగాను దేవుడు ఆమె గురించి ఏం రాయించాడు తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 11, 12 వచనాలు. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనిన గనక తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను అని రాయబడింది. అందుచేత మృత్యుతుల్యుడైన ఆ ఒకరి నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రం వలెను సముద్ర తీరమందుల లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగిన రాయబడింది. హల్లెలూయా.
అంటే బలము ఉడిగిపోయినటువంటి శారమ్మ తన జీవితంలో దేవుని వాగ్దానాన్ని నమ్మింది. ప్రియులారా, తన ప్రజలైనటువంటి బిడ్డలుగా మనము దేవుని వాగ్దానాన్ని నమ్మాలి, దేవుని వాక్యాన్ని నమ్మాలి అంతే. దేవుని వాగ్దానాన్ని నమ్మినటువంటి ఆమె వయసు గతించినదైనను గర్భము ధరించుటకు ఆమె ఏం పొందంట? శక్తి పొందుకున్నదన్న. అలాగే యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమైపోయిన 50వ రోజుకు ఆ యొక్క మేడగది మీద 120 మంది ఏం పొందుకున్నారు? దేవుని యొక్క శక్తిని, అనగా దేవుని బలాన్ని పొందుకున్నారు. కాబట్టి భౌతికంగా నువ్వు బక్కగా ఉండొచ్చు, భౌతికంగా నువ్వు సన్నగా ఉండొచ్చు, భౌతికంగా నువ్వు పొట్టిగా ఉండొచ్చు, భౌతికంగా నువ్వు నల్లగా ఉండొచ్చు, భౌతికంగా ఎందుకు పనికిరానట్టు కనబడుతుండొచ్చు. కానీ నీ లోపల నా లోపల ఏం కావాలో తెలుసా? దైవికమైన ఆధ్యాత్మిక బలము మనకు కావాలి. ఆధ్యాత్మికమైనటువంటి బలం ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో దేవుని వాగ్దానాన్ని మనం నమ్ముతాం. దేవుని వాగ్దానాన్ని మనము నమ్ముతాము. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 10 వచనంలో ఇలా రాయబడింది. యెహోవాతో వాదించువారు నాశనమగుదురు, పరమండలములో నుండి ఆయన వారి పైన ఉరుము వలె గర్జించును, లోకపు సరిహద్దులలో ఉండు వారికి ఆయన తీర్పు తీర్చును, తాను నియమించిన రాజునకు ఆయన బలమునిచ్చును అని రాయబడింది. ఆయన బలమునిచ్చును, తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగచేయనని రాయబడి. చూసారా? రాజునకు బలం ఇస్తాడు, తాను అభిషేకించిన వారికి అధికమైన బలం ఇస్తాడు. హల్లెలూయా. బలము కావాలన్నా అధిక బలం కావాలన్నా మనకి బలము చాలు. మనకు బలము కోరుకుంటే దేవుడు ఏం చేస్తాడు? అధికమైన బలం ఇస్తాడు. ఎప్పుడంటే మనము తన ప్రజలుగా బ్రతకాలంతే. తన ప్రజలుగా బ్రతకడం మనం నేర్చుకోగలిగితే, తన ప్రజలుగా జీవించడం మనం నేర్చుకోగలిగితే తప్పకుండా దేవుడు ఏం చేస్తాడంట? తన బలమును ఆయన మనకు అనుగ్రహిస్తాడని వాక్యం సెలవిస్తుంది. యోబు గ్రంథము 24:22. ఆయన తన బలము చేతను బలవంతులను కాపాడుచున్నాడు, కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుతున్నారంట. చూసారా? అంటే దేవుడు తన బలము చేత బలవంతులను ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. ఇదేంటి బలవంతులకు బలవంతులు అవసరమా అని అంటే యేసుక్రీస్తు వారి గురించి ఒక మాట ఉంది. ఆయన నిత్యుడగు తండ్రి, బలవంతుడగు దేవుడు. భౌతికపరమైనటువంటి బలాన్ని మనం కలిగి ఉన్నప్పటికీ దైవికమైన బలము ధైర్యము కావచ్చు, దైవికమైనటువంటి బలము విశ్వాసం కావచ్చు, దైవికమైన బలము భక్తి కావచ్చు, దైవికమైనటువంటి బలము ఉపకారము కావచ్చు, దైవికమైన బలము దేవుణ్ణి స్తుతించడమే కావచ్చు, ఇవన్నీ కూడా, లేదా దేవుని కోసం త్యాగం చేయడమే కావచ్చు, ఇవన్నీ కూడా దైవికమైనటువంటి బలానికి సంబంధించిన విషయాలు. కాబట్టి ప్రియులారా, దేవుడు బలవంతుడు గనక తన బిడ్డలకు ఆయన బలమును అనుగ్రహించేటువంటి దేవుడు అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ సమయంలో వాక్యం ఏంటంటే, నీ నా జీవితంలో దేవుడు బలాన్ని మనకు అనుగ్రహించాలంటే మనము ఆయన ప్రజలుగా ఈ లోకంలో బ్రతకాలి. రెండోదిగా సమాధానం కలుగజేసే దేవుడు ఆయన. తన ప్రజలకు ఏం చేస్తాడు ఆయన? సమాధానం కలుగజేసే దేవుడు. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో రాయబడింది, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మొదటి రాజుల గ్రంథం 5వ అధ్యాయము 12వ వచనంలో ఇలా రాయబడింది, యెహోవా సొలొమోనునకు చేసిన వాగ్దానము చొప్పున అతనికి జ్ఞానము దయచేసెను, మరియు హీరాము సొలొమోనును సంధి చేయగా వారిద్దరికీ సమాధానము కలిగి ఉండెనంట. వారిద్దరికీ సమాధానం అనగా అక్కడ హీరాము అనేటువంటి రాజు కనపడుతున్నాడు, సొలొమోను అనే రాజు కూడా కనపడుతున్నాడు. ఈ సొలొమోనుకును హీరామునకు దేవుడు ఏం చేశాడంట? సమాధానము కలుగజేశాడంట. కారణం ఏంటంటే సొలొమోను తన ప్రజగా ఉన్నాడు, తన బిడ్డగా ఉన్నాడు, తన కొరకు బ్రతుకుతున్నాడు గనుక తన ఎదుట వారి దగ్గర కావలసిన సమాధానాన్ని దేవుడు ఆయనకు అనుగ్రహించినట్టుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, మన దేవుడు తన ప్రజలుగా మనం బ్రతుకుతున్నప్పుడు మనకేం చేస్తాడు ఆయన? సమాధానమును అనుగ్రహించే దేవుడు. అందులో మూడవది ఏంటంటే ఆశీర్వాదం అనుగ్రహించే దేవుడు. ఆశీర్వాదము అనగానే చాలామంది ఏమనుకుంటారంటే భౌతికంగా కనపడేవి అనుకుంటారు. అసలు దేవుని కోసము అన్ని పరిస్థితులలో ప్రభు కోసం నిలబడమే గొప్ప ఆశీర్వాదం తెలుసా? నా ప్రభు నా కొరకై ప్రాణం పెట్టాడు, నేను బ్రతికినంత కాలం కష్టమైన నష్టమైన వ్యాధులైన అన్ని పరిస్థితులు నా ప్రభు కోసం నేను బ్రతకాలని ఒక తుది నిర్ణయంతో బ్రతుకుతుంటావే, అది గొప్ప ఆశీర్వాదం తెలుసా? ధనం ఉన్నప్పటికీ, బంగారు ఉన్నప్పటికీ, వెండి ఉన్నప్పటికీ మరణించి మంటిపాలైపోయి దేవునికి ఆయాసకరమైన జీవితాన్ని జీవించి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి దుర్భరమైన దేవునికి ఆయాసకరమైన ధనవంతుల లాంటి బ్రతుకు కాకుండా దరిద్రుడైనప్పటికీ లాజర్ లాంటి బ్రతుకుతో బ్రతుకుతూ ఒక ఆశీర్వాదాన్ని దేవుడు పరలోకంలో మన కోసం సిద్ధపాటు చేసి పెట్టాడు కదా. కాబట్టి ఆశీర్వాదాన్ని ఆయన అనుగ్రహించేటువంటి దేవుడు. 115వ కీర్తన 13లో పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు వారిని యెహోవా ఆశీర్వదించును అంటాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు తన ప్రజలకు బలమునిస్తాడు, తన ప్రజలకు సమాధానం ఇస్తాడు, మూడోదిగా ఆశీర్వాదమును ఇస్తాడు. ఆగస్టు మాసంలోకి వచ్చి మన జీవితంలో బలము కానీ, సమాధానము కానీ, ఆశీర్వాదము కానీ ఎవరి ద్వారా పొందుకోవాలి? దేవుని ద్వారానే పొందుకోవాలి. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.